తెలంగాణ అవతరణ దినోత్సవ వేడుకలలో భాగంగా మెదక్ జిల్లా కొల్చారం మండలం ఎస్ఐ మహమ్మద్ గౌస్ ఉత్తమ సేవా పథకానికి ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఆయన ఆదివారం ఎస్పీ కార్యాలయంలో జిల్లా ఎస్పీ బాలస్వామి చేతుల మీదుగా ఉత్తమ సేవా పథకం ముప్పై వేల రూపాయల నగదు బహుమతి అందుకున్నారు. ఈ నేపథ్యంలో ఆదివారం మధ్యాహ్నం కొల్చారం పోలీస్ స్టేషన్ ను సందర్శించిన మెదక్ డిఎస్పీ రాజేష్ ఎస్ఐ గౌస్ ను అభినందించి శాలువాతో సత్కరించారు. అనంతరం డిఎస్పీ రాజేష్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై మూడులో కానిస్టేబుల్ గా బాధ్యతలు చేపట్టిన గౌస్ అంచెలంచెలుగా ఎదుగుతూ రెండు వేల పద్నాలుగో సంవత్సరం మొదలు పది సంవత్సరాలుగా ఎస్ఐగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నాడని అన్నారు. రెండు వేల ఆరు, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలలో ఉత్తమ సేవ అవార్డు పొందారని అన్నారు. వీటితో పాటు ఇప్పటి వరకు నలభై నాలుగు క్యాష్ రివార్డులు, ఆరు గుడ్ సర్వీస్ ఎంట్రీ అవార్డులు తీసుకున్నారని అన్నారు. ఎనిమిది ఎన్కౌంటర్లలో ఎస్ఐ గౌస్ పాల్గొని తన ప్రతిభ కనబరిచారని అన్నారు. ఎస్ఐ గౌస్ సేవ స్ఫూర్తిని పోలీసులు ఆదర్శంగా తీసుకుని విధులు నిర్వర్తించాలని సూచించారు.
డిఎస్పి అందరికీ ముందుగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. దశాబ్ద కాలం మనకు పూర్తి అవుతుంది. వివిధ రంగాల్లో మనం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా ముందుకు వెళ్తున్నాం. దాంట్లోనే భాగంగా కొల్చారం పోలీస్ స్టేషన్కి సంబంధించిన శ్రీ గౌస్ మహమ్మద్ గౌస్ ఎస్ఐ గారు ఈరోజు ఉత్తమ సేవా పథకానికి అర్హ సేవా పథకం ప్రభుత్వం ద్వారా లభించింది. ఆయన యొక్క సేవలు పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాష్ట్ర పోలీస్ విభాగంలో కానిస్టేబుల్గా జాయిన్ అయ్యిండు. వివిధ అంచెలంచెలుగా ఎదుగుతూ ఎన్నో అత్యుత్తమ సేవలు అందిస్తూ రెండు వేల పద్నాలుగులో ఎస్ఐగా ప్రమోషన్ వచ్చింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇప్పుడు కంటిన్యూగా పది సంవత్సరాలుగా ఎస్ఐగా చేస్తున్నాడు. రెండు వేల ఆరులో వారి సేవలకు గుర్తింపుగా సేవా పథకం ఒకటి, ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో ఉత్తమ సేవా పథకం ప్రభుత్వం ద్వారా వచ్చింది. వీరికి నలభై నాలుగు క్యాష్ రివార్డ్స్, జిఎస్సిస్ అంటే గుడ్ సర్వీస్ ఎంట్రీస్ అని ఉంటవి, వాటికి సిక్స్ వచ్చినాయి ఇప్పటి వరకు. ఎక్స్ట్రీమిస్ట్ ఆపరేషన్స్లో అత్యుత్తమ ప్రతిభ కనబర్చి ఎనిమిది ఎన్కౌంటర్స్ వాటిలలో కూడా పార్టిసిపేట్ చేసిండు. కాబట్టి వారి యొక్క సేవలను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం ఉన్న ఉత్తమ సేవా పథకం ఇవ్వడం అనేది చాలా అభినందనీయము. ఇంత మంచి ఇంకా పదిహేను నెలలు మాత్రమే ఉన్నది. ఇంత మంచి ఎస్ఐ గారు మీ కొల్చారం ప్రజలు ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని రకాలుగా సేవలు అందిస్తూ చేయడం అనేది కూడా ఎలాంటి రిమార్క్ లేకుండా చేస్తున్నాడు. ఇప్పుడు నా సబ్ డివిజన్లో ఒక మంచి అధికారిగా పేరు తెచ్చుకుంటున్న గౌస్.